అందరికీ నమస్కారం. ఈరోజే ఆషాఢ అమావాస్య. పితృదేవతల అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? వేటిని దానం చేయాలో తెలుసుకోండి. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య కూడా చాలా ముఖ్యమైనది. ఈరోజు ఆషాఢ అమావాస్య. పితృదేవతల్ని పూజిస్తే వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆషాఢ అమావాస్యని భీమ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈరోజు భూమిపై పితృదేవతలు సంచరిస్తారు. పితృదేవతలను ఏ విధంగా పూజించాలి? ప్రతి అమావాస్య రోజున పితృదేవతలను పూజిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య కూడా చాలా ముఖ్యమైనది. ఈరోజు ఆషాఢ అమావాస్య. పితృదేవతల్ని పూజిస్తే వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆషాఢ అమావాస్య నాడు పితృదేవతలను ఏ విధంగా పూజించాలి? వారి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజే ఆషాఢ అమావాస్య. ఆషాఢ అమావాస్యని భీమ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈరోజు భూమిపై పితృదేవతలు సంచరిస్తారు. ఆషాఢ అమావాస్య నాడు ఏం చేయాలి? ఈరోజు పవిత్ర నదిలో స్నానం చేసి పితృపూజ చేయాలి. తర్పణాలు వదిలిపెట్టి అన్నదానం చేస్తే మంచిది. వస్త్రదానం చేస్తే కూడా విశేష ఫలితాలను పొందవచ్చు. ప్రతి అమావాస్యకు ఎలా అయితే దాన ధర్మాలు చేస్తారో, అలాగే ఆషాఢ అమావాస్యనాడు కూడా పేదలకు దానధర్మాలు చేస్తే పితృదేవతల ఆశీస్సులు పొందవచ్చు. ఒకవేళ జాతకంలో పితృదోషం ఉన్నట్లయితే ఆలయాలకు వెళ్లి భగవంతుడిని ఆరాధించాలి. ఆలయ పరిసరాల్లో ఉన్న పూల చెట్ల కింద ఆవ నూనెతో దీపారాధన చేస్తే మంచిది. ఆషాఢ అమావాస్య పూజా విధానం. ఆషాఢ అమావాస్య నాడు పూజ గదిలో పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై శివపార్వతుల విగ్రహాన్ని పెట్టాలి. ఆషాఢ అమావాస్యనాడు శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పిస్తే మంచిది. అదేవిధంగా పార్వతీదేవికి పసుపు, కుంకుమలు, పూలతో పూజ చేయాలి. దాంపత్య జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోవాలంటే ఆషాఢ అమావాస్యనాడు సుమంగళి ఉపయోగించే వస్తువులను పార్వతీదేవి పూజ కోసం ఉపయోగించాలి. ఆ తర్వాత వస్తువులను ఎవరైనా ముత్తైదువుకి ఇస్తే మంచిది. ఈరోజు ఈ తప్పులు చేయకండి. ఆషాఢ అమావాస్యనాడు కొత్త బట్టలు, చెప్పులు కొనుగోలు చేయకూడదు. ఆషాఢ అమావాస్యనాడు బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం మంచిది కాదు. నూతన పెట్టుబడులు, నూతన వ్యాపారం కూడా కలిసి రాదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయాలంటే కూడా ఈ రోజు కొనుగోలు చేయకండి. అమావాస్య నాడు పితృదేవతల్ని ఆరాధించి, పూజ చేసి, దానధర్మాలు చేస్తే మంచిది.